ఇది మన TGV teluguలో ఫస్ట్ మొట్టమొదటి in person interview. Welcome to the guiding voice Telugu. ఇప్పుడు టీవీ కమర్షియల్స్ 1 1 2 2 3 3 4 4 అని చెప్పేసి చాలా ఇస్తుంటారు కదా. అంటే I don't want to name them. అంటే అట్లాంటి ర్యాంక్స్ అండ్ రిజల్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి పేరెంట్స్ ఫీల్ అవుతుంటారు. బట్ మీరు ఆ పేరెంట్ యొక్క మైండ్ సెట్ చేంజ్ చేయాలి అనుకుంటే, లేదంటే పేరెంట్స్ ఒక వైజ్ డిసిషన్ తీసుకోవాలంటే వాళ్ళు ఎలాంటి కాలేజీ లేదా ఎలాంటి స్కూల్ని చూస్ చేసుకోవాలి? అంటే మీ తరఫున ఏంటి వాళ్ళకి గైడెన్స్?
నేను ఇందాక మీకు చెప్పినప్పుడు చెప్పినట్టు ఎప్పుడు కానీ మన సిస్టమ్ ఎట్లా ఉండాలంటే ప్రతి సెక్షన్ నుంచి రిజల్ట్స్ రావాలి, ప్రతి సెక్షన్లో పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ కావాలి, రైట్?
రైట్.
వాడు ఒక 20% మార్క్స్ పర్ఫార్మెన్స్ లాస్ట్ మంత్ కనిపిస్తే ఈ ఇయర్ ఒక 25%, ఈ మంత్ 25% రావాలి. ఇట్లా కొంచెం కొంచెం ఇంప్రూవ్ కావాలి.
అదే.
అల్టిమేట్గా వాడికి ఐఐటి వస్తా లేదా తర్వాత విషయం, కానీ వాడికి ఈ ప్రాసెస్ నేర్పిస్తే వాడు రేపు ఎలాంటి ఛాలెంజ్ అయినా, ఎలాంటి టాస్క్ అయినా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా he can handle it.
రైట్. అదే.
అంటే మోర్ సక్సెస్ఫుల్ పీపుల్ ఎట్లా వస్తారు? ఈ సిస్టమ్ వల్ల వస్తారు. Not only focusing on few people. మేము ఫోకస్ చేసేది ఏంటంటే I strongly believe ఒక మంచి టీచర్ని, సబ్జెక్ట్ టీచరు ఓపిక ఉండాలి, టైం ఇవ్వాలి, రైట్?
రైట్.
టీచర్ మంచి టీచర్ ఉండాలి. సబ్జెక్ట్ ఎలా ఉండాలంటే ఆ fast pacer, medium pacer, lower pacer, ఏ చైల్డ్కి చెప్పినా కూడా చెప్పినట్టు ఉండాలి అక్కడ. అంతేగాని నేను ఈ రేంజ్ ఉన్నాను, ఇక్కడే చెప్తాను, ఇక్కడ చెప్పలేను, ఇక్కడ చెప్పలేను అంటే you're not right teacher at all. I don't consider your teacher at all.
అవును.
I don't consider experience at all.
అదే.
ఎట్లా కనెక్ట్ అయ్యావు అందరికీ అనేది ఇంపార్టెంట్ అక్కడ. That is experience. ఈ చైల్డ్ కూడా how much push your done it, ఎంత ట్రాన్స్ఫార్మ్ చేసావు, that is experience.
అదే.
ఈ చైల్డ్కి ఎంత పుష్ చేసావు, that is experience. 15 years experience, 20 years experience experience కాదు, unless you don't change the performance and confidence of the child అనేది మాకు చాలా ఇంపార్టెంట్,
అదే.
రైట్? సో ఇదంటే ఈ ఈ ఈ సిస్టమ్ అనేది మేము నమ్ముతాం ఎక్కువ. ప్రతి child will improve if you have patience, good teacher and the time ఇవ్వాలి, హెల్త్ ఇవ్వాలి, మంచి ఫుడ్ ఇవ్వాలి. తనకైతే పెయిన్ పాయింట్స్ ఉంటాయో అన్ని మనం దాన్ని we have fix the pain points.
Address చేయాలి.
పిల్లలకి గుడ్ ఫుడ్ అవసరము, గుడ్ ఫుడ్ ఇవ్వండి.
అదే.
అకామిడేషన్ మంచిగా ఉండాలి ఎప్పుడు కానీ ఇవ్వండి వాళ్ళకి అది. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళకి పెయిన్ పాయింట్స్ క్రియేట్ కావద్దు, స్ట్రెస్ క్రియేట్ కాకూడదు అన్నట్టు. సో మేము చేసేది ఏంటంటే ఎక్కడెక్కడ స్ట్రెస్ ఉంటుంది పిల్లలకి, we try to diffuse the stress. మా సిస్టమ్ ఏదైనా కూడా, సో మీది ఏదైనా కూడా మా దాంట్లో అన్నీ ఉంటాయి.
అదే.
అన్నీ ఉంటాయి. You talk as good food, we have good food, అకామిడేషన్, sports, motivations, academics, how to improve every child. ఆ చైల్డ్ ఆ కార్నర్ కూర్చున్నాడా, ఈ కార్నర్ కూర్చున్నాడా, ఏదో వాళ్ళు అంటారు కదా ఆ టాప్ సెక్షన్ ఈ టాప్ సెక్షన్ అనేది కాదు. ఏ చైల్డ్ ఎక్కడ కూర్చున్నా కూడా టీచర్ ఎక్స్పీరియన్స్ అన్నప్పుడు you should make a change in his performance and that will lead to confidence.
Right.
So ఇది అవసరం ఇప్పుడు.
ఓకే, అంటే one size fits all approach కాకుండా ఒక పర్సన్, ఒక చైల్డ్కి ఏం చెప్తే అర్థమవుతుంది, అలాగే ఒక చైల్డ్ ఒక మంచి ఎక్సలెంట్ పర్ఫార్మర్ ఉంటే అతనికి నెక్స్ట్ లెవెల్ ఎలా తీసుకెళ్ళాలనేది ఫోకస్ చేస్తున్నారు.
yeah, అవునండి, కామన్ సెన్స్. ఇప్పుడు నేను మా టీచర్స్ అడిగేది అదే, if you want become good teacher to extraordinary teacher, నీ చైల్డ్ నా చైల్డ్, మా బాబు సపోజ్ వాడు ఎక్కడో ఉన్నాడు, అక్కడ పర్ఫార్మెన్స్ యావరేజ్ ఉంది, నాకేం కావాలి, నాకేం కావాలి, వదిలిపెట్టేస్తావా?
right.
వదిలిపెట్టాం కదా. మరి నీ చైల్డ్ వదిలిపెట్టినప్పుడు మిగతా వాళ్ళ పిల్లల్ని ఎందుకు వదిలిపెట్టేస్తున్నావు?
వదిలిపెట్టాను.
అది గ్రహించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ కాన్షియస్నెస్ నీకు ఉండాలి, ఆ మొరాలిటీ నీకు ఉండాలి, అంతే కదా.
రైట్. అదే.
సో వాళ్ళ చైల్డ్ చక్కగా పర్ఫామ్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీ కాదు, జనరేషన్స్ ఇంప్రూవ్ అవుతాయి. మీరు టైం ఇవ్వకుండా నేను 20 years experience, నువ్వు 15 years experience చెప్పింది చెప్పిన లాభం లేదు అక్కడ. Generation has changed, you should know how to connect them అన్నప్పుడు you should change for yourself first of all.
అదే.
That is not happening. అట్లా చేంజ్ అయినప్పుడు things will improve, as simple as that.
okay.